చంచలమ్మ చాలా సంతోషంగా తన కోడలు తన దగ్గర ఉందని సంతోషపడుతూ ఉంటుంది. ఈలోపే సింధూర, అత్తమ్మ నేను చెప్పిన తీర్పు వల్ల మీకేమన్నా ఇబ్బంది కలిగిందా? నేనేమన్నా అన్యాయంగా చెప్పానా అని చెప్పేసి సింధూర చంచలమ్మని అడుగుతూ ఉంటుంది. లేదు లేదు, నువ్వు చాలా చాకచక్యంగా తెలిపావు. అసలు ఎంత సంతోషంగా ఉందంటే నాకు నువ్వు ఎప్పటికీ నాతోనే ఉంటావన్న నమ్మకం నాకు కలిగింది. ఎందుకంటే ఇటు మీ నాన్న ఇబ్బంది పడకుండా నేను ఇబ్బంది పడకుండా, వెనకట సామెత చెప్పినట్టు కర్ర విరగకూడదు పాము చావకూడదు అనే సామెత నువ్వు నిజం చేసావు. అటు నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలి, ఇటు నువ్వు నేను సంతోషంగా ఉండాలి సమాధానం చెప్పావు. నాలాగా ప్రేమించే వ్యక్తి నీకు దొరకరు, అందుకనే అలాంటి కండిషన్ పెట్టావు. ఈ ప్రపంచంలో నేను నిన్ను ప్రేమించినంత విధంగా అయితే ఎవ్వరు ప్రేమించలేరు, అది నాకు తెలుసు. కాబట్టి నువ్వు నాతోనే ఉంటావనే నమ్మకం నాకు కలిగింది. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మీ తల్లిదండ్రుల ఓదార్పు కోసం నువ్వు అలా చెప్పావని నాకు తెలుసు. నిన్ను నేను ప్రేమించినంత బాధ్యతగా ఎవ్వరు ప్రేమించరు అనగానే చంటిని చూపిస్తూ ఉన్నాడు కదా ఈ చంటి అని చెప్పేసి బస్తా ఆడేసి చంటి అయితే అలా అంటుంటాడు. చంటిని చూపిస్తారు. ఇక సింధూర ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. కేశవ్ అక్కడికి వచ్చి, చంచలమ్మ ఇప్పుడు సంతోషంగా ఉందా? నీ కోడలు నీతోనే ఉంటున్నందుకు అనగానే చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఏ ఆడపిల్ల అయినా కాళ్ళపార అని ఆరిపోగానే పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది. అందుకు న్యాయంగా సింధూర ఆ కోరిక చెప్పింది. అలాగే నీతోనే ఉండాలనే కోరిక కూడా ఉంది కాబట్టి నీతో నువ్వు ప్రేమించినంత విధంగా అబ్బాయి దొరకడు కాబట్టి ఆ కోరిక కోరింది. ఇక నీ కోడలు గుణమేంటో మనిషి ఏంటో తెలిసింది కదా. నాకు తెలుసండి నా కోడలు బంగారం అని. తను ఎక్కడ దూరం అయిపోతుందని నా మనసు విలువిలలాడిపోయింది. అలాంటిది ఇప్పుడు నా కోడలు నాకు దగ్గరగా ఉంది, చాలు ఇక ఇది జన్మకు అని చెప్పేసి చంచలమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ పాపం అమ్మాయి జీవితాంతం అలాగే ఉండాలా? ఆ స్వామీజీ చెప్పిన కోరిక నెరవేరుతుందా? నీ కోడలు మెడలో తాళి పడుతుంది, అది తథ్యం అని స్వామీజీ అంటే, ఒకవేళ అదే కోరిక నెరవేరితే చంచలమ్మ జీవితం ఏమవుతుంది? చంచలమ్మ ఎలా బ్రతుకుతుందా? లేదు, ఇలా జరగడానికి వీల్లేదు. నా కొడుకు ఎక్కడన్నా వెతికి తీసుకురావాలి. అప్పుడు చంచలమ్మ ప్రేమ అతని మీదికి మళ్లుతుంది. నా కోడలు జీవితం కూడా సుఖంగా ఉంటుంది అని చెప్పేసి కేశవ్ అయితే ఆ నిర్ణయం తీసుకుంటాడు. మళ్ళీ వెళ్ళి వెతుకుతాడా?